పిల్లల్లో బాగా చదివింది గుర్తుండాలి అంటే అన్నిటికన్నా చాలా ఇంపార్టెంట్ ఏంటో తెలుసా మీకు? నిద్ర. మామూలుగా మనం ఏది విన్నా ఏది చూసినా కూడా గుర్తుండటాన్ని కన్సాలిడేషన్ అంటాం. అంటే తలలోంచి చూసిన వెంటనే ఎగిరిపోకూడదు కదా. ఈ కన్సాలిడేషన్ అనేది నిద్రలో జరుగుతుంది. కాబట్టి at least 7 to 8 hours of sleep, at least 16-18 ఏళ్ళ వరకు 7 to 8 hours of sleep అనేది చాలా అవసరం. నేను చాలాసార్లు చూస్తాను, ఇంటర్ పిల్లల్లో 11:30కు పడుకొని 5:30కు అట్లా లేస్తారు. అప్పుడు ఎన్ని గంటలు అవుతుంది? 6 గంటలు. దాంతో క్లాస్లో నిద్రపోతారు, చదివింది కూడా పెద్దగా గుర్తుండదు. కాబట్టి మంచి నిద్ర ఉండాలి, డైట్ చాలా బాగుండాలి. అంటే జంక్ ఫుడ్స్ లాంటివి తీసుకోకుండా డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్, బెర్రీస్ ఇట్లాంటివి ఎక్కువగా తీసుకోవాలి. దాంతోపాటు రివిజన్స్ మళ్ళీ మళ్ళీ, ఒక్కొక్కరికి వెంటనే గుర్తుండొచ్చు, ఒక్కొక్కరికి 4-5 సార్లు చదివితే గుర్తుండదు. సో మళ్ళీ మళ్ళీ రివిజన్స్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ మూడు గుర్తుపెట్టుకుంటే మన మెమరీని ఇంకొంచెం పెంచుకోవచ్చు.